హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా కమ్మని kobbari annam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా తక్కువ మసాలాలు యూస్ చేసి ఈ kobbari annam ప్రిపేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ kobbari annam చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే తినొచ్చండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా ఈ kobbari annam ప్రిపేర్ చేయడం కోసం బియ్యాన్ని కడిగి రెడీ చేసుకోవాలి. సో నేనైతే ఒక ఎంటీ బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు బియ్యాన్ని వేసుకుని వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. సో బియ్యాన్ని ఇలా ముందుగా కడిగి పెట్టుకోవడం వల్ల kobbari annam అనేది ముద్దలాగా లేకుండా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా బియ్యాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కొబ్బరి నుండి వచ్చిన రెండు కొబ్బరి చెక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. సో ఇలా వేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇందులో వాటర్ ఏమీ వేయట్లేదండి. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుంటే చక్కగా గ్రైండ్ అవ్వి ఇందులో ఉన్న కొబ్బరి పాలు అనేవి చక్కగా బయటికి వస్తాయి. సో ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకుని కప్పులో సగం వాటర్ని ఈ మిక్సీ జార్లోకి వేసుకుని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక స్ట్రైనర్ని వేసుకోండి. సో స్ట్రైనర్ కానీ లేదంటే ఏదైనా పల్చటి క్లాత్ కానీ వేసుకుని ముందుగా గ్రైండ్ చేసిన కొబ్బరి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని మనం ముందుగా ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా, అందులో మిగిలిన సగం వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను ఇందులో ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీని మొత్తాన్ని కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా మొత్తం కూడా స్ట్రైన్ అయిపోయే విధంగా గరిటెతో ప్రెస్ చేస్తూ కొబ్బరిని స్ట్రైన్ చేసుకోండి. ఇలా కొబ్బరి మొత్తాన్ని కూడా బాగా ప్రెస్ చేసిన తర్వాత ఇందులోకి మరొక హాఫ్ కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. సో ఇలా హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని మరొకసారి దీని మొత్తాన్ని కూడా గరిటెతో ప్రెస్ చేస్తూ కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇలా రెండు కొబ్బరి చెక్కలకి కప్పున్నర వాటర్ వేసుకుంటే మనం తీసుకున్న కప్పు రైస్కి కొబ్బరి పాలు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. కొబ్బరి పాలు కరెక్ట్గా సరిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కప్పున్నర వాటర్ వేసి కొబ్బరి పాలను అయితే రెడీ చేసుకున్నాను. చాలా చిక్కగా చాలా బాగా వచ్చాయి. సో ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకుని ఒక కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకున్నాను. మీరు నార్మల్గా ఏదైనా ప్యాన్లో కూడా చేసుకోవచ్చు.
ఇలా కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. కొబ్బరిలో ఆయిల్ అనేది ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చాలా తక్కువ ఆయిల్ని నెయ్యిని యాడ్ చేసుకోండి. సో ఇలా ఆయిల్ నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా తక్కువ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోంపుని వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే సాహి జీరా అయినా సరే వేసుకోవచ్చు, లేదు అంటే రెండింటినైనా సరే వేసుకోవచ్చు. సో నేను తక్కువ మసాలాలని యూజ్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా సోంపును వేసుకున్నాను. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుని వేయించుకున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ స్లైసెస్, ఒక నాలుగు పచ్చిమిర్చి స్లైసెస్, కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇందులో నేను ఇంకా ఎలాంటి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ యూజ్ చేయట్లేదండి. సో మీరు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం కమ్మగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా డైజెషన్ అవ్వాలి అంటే కొబ్బరి అన్నాన్ని ఈ స్టైల్లో చేసుకోవడం వల్ల చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈజీగా తినేయొచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అవి కూడా బాగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న కప్పున్నర కొబ్బరి పాలను కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. సో దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి బాగా మరిగించాలి. ఇలా కొబ్బరి పాలు కాసేపటికి బాగా మరుగుతూ ఉంటాయి. ఇలా బాగా మరుగుతూ ఉన్నప్పుడు మరొకసారి కలుపుకుని ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. సో బియ్యం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతాయండి కొబ్బరి పాలలో వేసినప్పుడు. మీరు కుక్కర్లో కాకుండా ఏదైనా ప్యాన్లో చేసినా సరే ఇదే కొలతలు తీసుకోండి. కాకపోతే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్కర్లో వేసుకున్నప్పుడు మాత్రం ఇలా బియ్యాన్ని అన్నింటినీ వేసేసుకుని ఫైనల్గా కొద్దిగా మరి కాస్త కొత్తిమీర పుదీనాలో వేసుకున్నాను. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి పూర్తిగా ఆప్షనల్ అండి, నేను జస్ట్ ఫ్లేవర్ కోసమే యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే మీరు డైట్ ఫాలోవర్స్ అయితే నెయ్యిని కూడా స్కిప్ చేయొచ్చు. సో చాలా తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ తర్వాత ఆవిరి తగ్గిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుంటే ఎంతో పొడిపొడిలాడుతూ మంచి కమ్మదానాన్ని ఇస్తూ చాలా మంచి ఫ్లేవర్తో కమ్మటి రుచితో kobbari annam రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి కొబ్బరి అన్నాన్ని. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అన్నాన్ని డైరెక్ట్ ఇలానే తినేయొచ్చండి. లేదు అంటే రైతాతో కానీ, ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ, లేదంటే నాన్ వెజ్ కర్రీతో కానీ ఎలా తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. మనకి లంచ్ బాక్సెస్ పెట్టడానికి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంత సింపుల్గా చాలా టేస్టీగా ప్రతి ఒక్కరూ తినే విధంగా కొబ్బరి అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు కాబట్టి డెఫినెట్గా ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది.
అయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన ఛానల్లో చూపించే రెసిపీస్ అన్నీ కూడా ఇలానే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే విధంగానే ఉంటాయండి. అవి కూడా చాలా హెల్దీ హెల్దీ రెసిపీస్ అన్నీ చూపిస్తూ ఉంటాను. సో చాలా తక్కువ టైంలోనే ఈజీగా అయిపోయే రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. రాగి పిండితో, ఆకుకూరలతో ఇలా చాలా రకాల రెసిపీస్ని ప్రిపేర్ చేశాను. అంతేకాకుండా ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా రకాల స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఒకసారి వాచ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ప్రతిరోజు నేను పంపే వీడియోస్ కోసం ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.